కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఎహోవా దయాళుడు ఆయన కృప నిరంతరము నిలుచును ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆయన కృప నిరంతరము నిలుచునని ఇస్రాయేలీలు అందరుగాక ఆయన కృప నిరంతరము నిలుచునని అహరోను వంశస్థులు అందరుగాక ఆయన కృప నిరంతరము నిలుచునని ఎహోవా ఎందు భయభక్తులు గలవారు అందరుగాక ఇరుకునందుండి నేను యహోవాకు మొర్ర పెట్టితిని విశాల స్థలమందు యహోవా నాకు ఉత్తరం ఇచ్చెను యహోవా నా పక్షమున నున్నాడు నేను భయపడను నరులు నాకేమి చేయగలరు యహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను మనుష్యులను నమ్ముకొనుట కంటే ఎహోవాను ఆశ్రయించుట మేలు రాజులను నమ్ముకునుట కంటే ఎహోవాను ఆశ్రయించుట మేలు అన్యజనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు యహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను నలు దిశలను వారు నన్ను చుట్టుకొని ఉన్నారు యహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను కందిరీగల వలె నా మీద ముసిరి ఉన్నారు ముండ్లు కాల్చిన మంట ఆరిపోవునట్టు వారు నశించిపోయిరి ఎహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి ఎహోవా నాకు సహాయము చేసెను ఎహోవా నా దుర్గము నా గానము ఆయన నాకు రక్షణాధారమాయను నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును ఎహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును ఎహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయను ఎహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును నేను చావను సజీవుడనై ఎహోవా క్రియలు వివరించెదను ఎహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి నేను వాటిలో ప్రవేశించి ఎహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను ఇది ఎహోవా గుమ్మము నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు నేను నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను అది ఎహోవా వలన కలిగినది అది మన కన్నులకు ఆశ్చర్యము ఇది ఎహోవా ఏర్పాటు చేసిన దినము దీని అందు మనము ఉత్సహించి సంతోషించదము ఎహోవా దయచేసి నన్ను రక్షించుము ఎహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము ఎహోవా పేరట వచ్చువాడు ఆశీర్వాదం ముందునుగాక ఎహోవా మందిరములో నుండి మిమ్ము దీవించుచున్నాము ఎహోవాయే దేవుడు ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు ఉత్సవ బలి పశువును త్రాళ్లతో బలిపీటపు కొమ్ములకు కట్టుడి నీవు నా దేవుడవు నేను నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను నీవు నా దేవుడవు నిన్ను ఘనపరచెదను యహోవా దయాళుడు ఆయన కృప నిరంతరము నిలుచుచున్నది ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి